పదవికి రాజీనామా చేసిన తర్వాత పొలిటికల్ ఎంట్రీలో స్పీడ్ పెంచారు. కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గంలో రాత్రింబవళ్లు పర్యటిస్తున్నారు. శనివారం ఉదయం సిద్దిపేటలోని వాకర్స్తో ముచ్చటించారు. సిద్దిపేటలోని టీటీసీ హాల్లో జరిగిన ప్రత్యేక సమావేశంలో ప్రసంగించారు. ఈ సమావేశానికి సుమారు 200 మంది పట్టభద్రులు హాజరయ్యారు. పోలీసు ఆఫీసర్గా తమకు భవిష్యత్తు ఉన్న రాజకీయాల్లోకి రావడానికి గల కారణాలను ఆ పెద్దలతో గంగాధర్ షేర్ చేసుకున్నారు.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తానని మనకు అప్పీల్ చేసుకోవడం జరిగింది. ఏది ఏమైనా మనము ప్లస్ మన బంధువులందరూ గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో ప్రాధాన్యత ఓటు ఎంతమంది నిల్చుంటే అంతమందికి ఓటేయచ్చు. కానీ మొట్టమొదటి ఓటు వేస్తే దానికి ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. వారు కోరి ఉన్నారు కాబట్టి వారి కోరిక మేరకు మనందరం ఓటు వేసి మన మన అంటే మన పనులు ఏమన్నా ఉంటే ఆ పనులకు ప్రాధాన్యత ఇవ్వడానికి సారు హామీ ఇచ్చి ఉన్నారు. కాబట్టి చాలా మంది గెలిచినాక మనకు గెలవరు, సారు గెలిచినాక కూడా మీ వెంటే ఉంటా అని మనకు హామీ ఇచ్చారు. కాబట్టి వారు మన వెంట ఉంటామని హామీ ఇచ్చిండ్రు. మనం వారి వెంట ఉండి సహకరిద్దామని తెలియజేస్తూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ
Okay okay, thank you sir. ఏదైనా నిజ జీవితంలో వాస్తవమే కదా మనకు పనికొచ్చేది. కనీస అవసరాలు లేనప్పుడు ప్రాక్టీస్ ఎలా ఉండాలి అన్నప్పుడు మనకు గ్రౌండ్ ఎంత ముఖ్యమో, పని చేస్తున్నప్పుడు కూడా మనము మంచి ఫిజికల్ ఫిట్నెస్ సాధించి ముందడుగేయడానికి అవకాశం ఉంది. ఒక ఉదాహరణ చెప్తాను నా జీవితంలో జరిగింది. నేను 10th క్లాస్లో న్యూస్ పేపర్ బాయ్గా జాయిన్ అయ్యాను. న్యూస్ పేపర్ బాయ్గా జాయిన్ అయినప్పుడు నాకు అప్పటికి ఇంకా సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్ సాధించాలి, ఐఏఎస్ సాధించాలి, ఐపీఎస్ సాధించాలన్న ఆలోచన నాకు లేదు. ఎందుకంటే చదువుతూ ఉన్నాం. చదువు పూర్తయిన తర్వాత ఎప్పుడు మనకు ఆలోచన వస్తుంది? ఒక గ్రాడ్యుయేషన్ కనీస అర్హత సాధించిన తర్వాత మనకు ఆలోచన వస్తుంది.
Good morning Srinivas sir. Sir వచ్చేసి టీచర్, బెస్ట్ టీచర్. సార్ కూడా మనకు సపోర్ట్ చేస్తాను, సార్ పూర్తి మద్దతు చేస్తాను. ఓకే, సార్ కూడా సార్ చూస్తాను. గట్టిగా క్లాస్ కొడదాం. శ్రీనివాస్
కూడా best teachers, best trainers, best officers ఉన్నారు. అంటే ఒక బెస్ట్ ప్రాక్టీస్ తోటి బెస్ట్ లెవెల్ వెళ్ళడానికి అవకాశం. అయితే ఆ రోజుల్లో నేను న్యూస్ పేపర్ బాయ్గా జాయిన్ అయిన తర్వాత నాకు మంచి స్పోర్ట్స్ మ్యాన్ కావాలని ఉండేది, కాంపిటీషన్ పోతామని ఉండేది. ఒక లెవెల్ వరకు ఒలింపిక్ కూడా పోవాలని అనిపించేది. కానీ కనీస అవసరాలు కూడా లేవు ఆ రోజుల్లో. ఒక ఎక్విప్మెంట్ లేదు, ఒక గ్రౌండ్ ప్రాక్టీస్ ఉండదు. ఎందుకంటే పని చేస్తూ ముందడిగేయాలి. అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేను అథ్లెట్ కావాలనే ఉద్దేశంతో హెప్టాథ్లాన్ ఛాంపియన్షిప్ సాధించాలనే ఉద్దేశంతో హెప్టాథ్లాన్ ఎంతమంది
ఉన్నారు, హెప్టాథ్లాన్ అన్నారు.
Bronze medal.
డెకథ్లాన్ ఎంతమంది తెలుసు? మీకు తెలుసు, మీరు అంటే ప్రతిదీ టెర్మినాలజీ ఇంపార్టెంట్.
చాలా.
మా టెర్మినాలజీ తెలుసుకున్నప్పుడు ఆ టెర్మినాలజీని సాధించడానికి ముందుకెళ్తాం. నేను ఏం చేసామనంటే న్యూస్ పేపర్ బాయ్గా పనిచేస్తూ గ్రౌండ్కి వెళ్ళి ప్రాక్టీస్ చేసే సమయంలో న్యూస్ పేపర్ బాయ్గా పనిచేస్తున్న క్రమంలో గ్రౌండ్కి వెళ్ళి ప్రాక్టీస్ చేయాలంటే న్యూస్ పేపర్ బాయ్గా ఉద్యోగం మానేయాలి. అప్పుడు ఉన్నటువంటి శాలరీ 150 రూపాయలు. ముందు మొదటి నెల 125 రూపాయలు ఇచ్చాడు పేపర్ ఏజెంట్. తర్వాత నెల నుంచి నా పనితనం చూసి నేను ప్రమోషన్స్ పెంచానని, సర్క్యులేషన్ పెంచానని చెప్పి ఇంక 25 రూపాయలు పెంచాడు. నేను ఇప్పుడు 25 రూపాయలు చాయ్ ఖర్చు పెట్టాను. 150 రూపాయలు జీతం. నేను గ్రౌండ్ ప్రాక్టీస్ చేస్తే 150 రూపాయల జీతము ఆగిపోతాను. అప్పుడు ఇంటి పెద్ద కొడుకుగా నేను సహకరించలేను పేరెంట్స్. అప్పుడు నేను ఏం చేసామనంటే న్యూస్ పేపర్ పంచుతూ ఇంటింటికి సైకిల్ మీద వేయకుండా పరిగెత్తుకుంటూ వేసేవాడిని. నాకు 100 meters 200 meters practice చేశాను. 800 meters practice కూడా జరిగింది, 1500 మీటర్స్ ప్రాక్టీస్ కూడా జరిగింది. హై జంప్ కోసం ఏం చేసేవాడిని, ఇంటి యొక్క గేటును ఓపెన్ చేయకుండా, గేట్ల నుంచి పోకుండా ఆ ప్రహారీ గోడ మీద నుంచి గేట్ మీద నుంచి హై జంప్ చేసేవాడిని న్యూస్ పేపర్ వేయడానికి. హై జంప్ ప్రాక్టీస్ అయిపోయింది కదా. ఒకవేళ 2-3 అంతస్తులు ఉంటే ఒక్క అంతస్తులు రెండే స్టెప్పుల్లో నేను ఎక్కేవాడిని. వచ్చేటప్పుడు ఒకటే స్టెప్పుల్లో లాంగ్ జంప్ చేసేవాడిని. లాంగ్ జంప్ ప్రాక్టీస్ అయిపోయింది. మరి ఇంకా మిగతా ఈవెంట్స్ ఏం చేయాలి? జావెలిన్ త్రో ఉంటుంది, షార్ట్ పుట్ ఉంటుంది, డిస్క్ త్రో ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కదా కామన్. డెకథ్లాన్ ఒక చెరువు పక్కన ఎవరు లేని దగ్గర, డిస్టర్బెన్స్ లేని దగ్గర నేను స్టేడియం ఏర్పాటు చేసుకున్నాను కొత్తగా. న్యూస్ పేపర్ అంతా వేయడం అయిపోయిన తర్వాత చక్కగా ఇక్కడికి వెళ్ళేవాడిని. గ్రౌండ్కి వెళ్ళడానికి అవకాశం లేదు, గ్రౌండ్ లో కూడా బిజీ ఉంటుంది. ఈ జావెలిన్ త్రోలో వేయలేము. ఒక పెద్ద కర్ర తీసుకున్నాను, ఒక కర్ర తీసుకున్నాను, దాని జావెలిన్ దాని ఒక జావెలిన్ త్రోలుగా దాన్ని తయారు చేసుకున్నాను. ఒక పెద్ద గుండ్రాయి తీసుకున్నాను షార్ట్ పుట్ గా. ఒక పెద్ద ఒక రబ్బర్, పెద్ద రబ్బర్ తీసుకొని దాన్ని తయారు చేసుకొని ఒక కమ్మరాయిన దగ్గరికి వెళ్ళి ఒక వుడెన్ బేస్ తయారు చేయించి ఒక డిస్కో తయారు చేసుకున్నాను. ఇట్లా చేసుకొని అక్కడ మంగళ కుంట అని ఉంటుంది ఒక చెరువు, ఆ చెరువు పక్కన ప్రాక్టీస్ చేశాను. అంటే కనీస అవసరాలు కూడా లేని పరిస్థితుల్లో మనం ఏదైనా సాధించాం. నా జీవితం నాకు ఉదాహరణ ఎందుకు చెప్పగలుగుతున్నానంటే, దీనికి మనకు సపోర్టే దొరకాలని లేదు. మనకు ఆర్టిఫిషియల్.